సభకు నమస్కారం. అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పెద్దలు జిల్లా కలెక్టర్ వారు డాక్టర్ వినోద్ కుమార్ గారికి మరియు మాజీ మంత్రివర్యులు, రాప్తాడు శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు పరిటాల సునీతక్క గారికి, పార్లమెంట్ సభ్యులైన పెద్దలు గౌరవనీయులు అంశ లక్ష్మీనారాయణ గారికి, సింగనమల శాసనసభ్యులు శ్రీమతి బండారి శ్రావణి గారికి, మరి జిల్లా పరిషత్ సోదరి గిరిజమ్మ గారికి, కమలమ్మ గారికి, మరి వేదికను అలంకరించిన ఇతర అధికారులకు, అనంత జిల్లా నుంచి నలుమూలల నుంచి వచ్చిన మహిళా మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేస్తున్నా. చాలా చక్కగా అందరూ మాట్లాడారు. కలెక్టర్ గారు లాస్ట్ రెండు నిమిషాలు మాట్లాడుతున్నారు, ఒకే నిమిషం మాట్లాడతా. మహానుభావుడు ఎన్టీ రామారావు గారు ఆ రోజు ఏ రాసించారో, ఈ రాష్ట్రంలోనూ ఈ దేశంలోనూ స్త్రీని గౌరవిస్తే ఆ రాష్ట్రం కానీ ఆ సమాజం కానీ బాగుంటుందని మొట్టమొదటిసారిగా పంచాయతీ వ్యవస్థల నుంచి ఆస్తి హక్కుల నుంచి స్త్రీలను ముందుకు నడిపించిన మొట్టమొదటి వ్యక్తి మహనీయుడు యుగ పురుషుడు నందమూరి ఎన్టీ రామారావు గారిని మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. నాటి నుంచి నేటి వరకు మహిళలు గౌరవించే విధానంలో చంద్రబాబు మాన్య ముఖ్యమంత్రి వర్యులు మహిళలు బాగుంటేనే సమాజం బాగుంటుంది, మహిళలు ఆర్థికంగా స్వేచ్ఛ ఉంటేనే ఆ కుటుంబం కానీ ఆ సమాజం కానీ బాగుంటుందని ఆయన మానస పుత్రిక. మరి ఈ రోజు పొదుపు సంఘాలు ఒక రాష్ట్రంలో మొదలైంది, ఈ రోజు భారతదేశం మొత్తం మీద ఆ పొదుపు సంఘాలు నడుస్తా ఉన్నారంటే ఆ రోజు ఆయన ఆలోచన, ఆ శ్రామికుల యొక్క విధానంలో ఉన్న నిర్ణయం, విజన్. మీరందరూ కూడా ఈ జిల్లా నుంచి వేరే రాష్ట్రాలకు పోయి ఈ పొదుపు సంఘాల గురించి మరి ఛత్తీస్గఢ్ అయితేనేమి, ఒరిస్సా అయితేనేమి, ఇతర రాష్ట్రాలకు పోయి ఈ సంఘాలు ఎలా చేయాలనేది కూడా ఈ జిల్లా నుంచి మొదలైందంటే అది ఈ అనంత జిల్లా మహిళలని ఈ సభాముఖంగా నేను మనవి చేస్తూ తెలియజేస్తున్నాను. ఇది ఒక మీ గర్వం. మీరందరూ ఆ రోజు మన మంత్రి గారు సునీతక్క గారు ఉన్నప్పుడు కూడా మీరందరూ గట్టిగా పనిచేసి ఈ రాష్ట్రంలోని అనంత జిల్లాకు అన్ని విధాలుగా మీరు ముందుకు తీసుకోవాలని తోడ్పడారు. అలాగే ఈ రోజు మనం అందరూ కూడా ఆలోచన చేసింది, మరి ఈ రాష్ట్రానికి హోంమంత్రి మరి మహిళ అయితే ఈ దేశ ఔన్నత్యానికి రాష్ట్రపతి పదవి కూడా మహిళ ఉందని సభలో.
మీకు మనం చేస్తున్నా. మనం ఈ దేశంలో ఎప్పుడు కూడా మహిళల్ని గౌరవిస్తూనే వస్తున్నాం. నాటి ఎన్టీ రామారావు గారి నుంచి నేటి చంద్రబాబు నాయుడు గారు, ఉమ్, మరి ఈ రోజు భారతదేశంలో ఉమ్మడి ప్రభుత్వం కూడా ఈ రోజు మహిళలకి పెద్దపీట వేస్తా ఉంది. మహిళా బిల్లులు అనేక సంవత్సరాలుగా పెండింగ్ ఉంటే మొన్ననే మరి చంద్రబాబు గారి సారథ్యంలో ఈ రోజు జరుగుతున్న ఈ రాష్ట్రం మరి అభివృద్ధిలో కూడా మరి బిల్లు కూడా పాస్ అయిందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మాటల సందర్భంగా అక్కగారు ఒకటే చెప్పారు, ఏ స్త్రీని గౌరవిస్తామో ఆ సమాజం బాగుంటుంది. నేను ఒకటే చెప్తున్నాను, తల్లిని పూజించాలి, భార్యను ప్రేమించాలి, సోదరిని దీవించాలి, మహిళని గౌరవించాలి అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.